Hello hi friends, welcome to my channel. నేను 7 శనివారాలు పూజ చేసుకుంటున్నాను కదా, ఈరోజు 7వ వారం. అందుకని నేను 7వ వారం ఎలా చేసుకుంటున్నాను మీకు చూపిద్దామని ఈ వీడియో తీసాను. ఫస్ట్ పీట మీకు పూజ విధానంలో ఇంత ప్రాసెస్ అంతా చెప్పాను కదా. ఫస్ట్ మనం పీట తీసుకొని దానికి మొత్తం పసుపు రాసుకొని పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకోవాలి వరిపిండితో. అది నార్మల్గా కామన్గా చేసుకుంటాం. ఇదంతా 4 సైడ్ కుంకుమ మొత్తం అంతా పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఎల్లో బ్లౌజ్ పీస్ తీసుకుంటాం. ఆ బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. ముగ్గు పెట్టుకున్న తర్వాత నీట్గా వేసుకొని పసుపు కుంకుమ వేసి పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ వేసుకోవాలి పైన. ఆరో వారం ఒకలా చేస్తారు, ఏడో వారం ఏంటంటే ఏడు రకాల పువ్వులు తీసుకోవాలి మనకి. మనం 6 వారాలు మామూలుగా సలివిడి, పానకం ఇలా పెట్టి చేసాం కాబట్టి ఈ వారం మాత్రం 7 రకాల ప్రసాదాలు పెట్టుకోవాలి, 7 అగరబత్తీలు పెట్టుకోవాలి. ఏదైనా 7తో ఏది చేసినా 7తోనే పెట్టాలి అన్న అలా చేయాలి. ప్రసాదాలు అయితే నేను 7 ప్రసాదాలు చేసుకున్నాను. అలాగే 7 రకాల పువ్వులతో నేను అలంకరిస్తున్నాను స్వామివారిని. మా ఇంట్లో అయితే పెద్ద విగ్రహం ఫోటో ఉంది. మొన్నదైతే చిన్నది పెట్టాను, ఇప్పుడు పెద్దది ఫోటో పెట్టాను. అలాగా వినాయకుడు లక్ష్మీదేవి పెట్టుకుంటాం కదా. నేను ఇప్పుడు తులసి మాల వేస్తున్నాను స్వామివారికి. నా దగ్గర విగ్రహాలు అయితే ఏమీ లేవు, అందుకని చెప్పి నేను నా దగ్గర ఫోటో ఉంది, వెంకటమ్మ ఫోటో, అదే పెట్టుకున్నాను. లక్ష్మీదేవితో ఉన్న ఫోటో పెట్టుకోవాలి. అలాగే వినాయకుడు లక్ష్మీదేవి విగ్రహం ఉన్నాయి నా దగ్గర, వెండివి చిన్నవి, అవి పెట్టుకున్నాను. చూసా కదా, కనకాంబరాలు, వీరజాజులు, మల్లెపూలు, చామంతి పూలు, లిల్లీ పువ్వులు, అలాగే రోజెస్ పెట్టుకున్నాను. అవి మొత్తం 6 రకాల పువ్వులు. 6 రకాలు అయితే నా దగ్గర 7వ రకం మందార పువ్వులతో పెట్టాను నీట్గా. అలాగే తాంబూలం ఒకటి పెట్టుకుంటాం కాబట్టి ఒత్తులు, పిండి ఒత్తులు 7 చేసుకున్నాను. అలాగే కుందులు కూడా పెట్టుకొని దీపారాధన కుందులు దాంట్లో 2 ఒత్తులు వేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, 7 రకాల పువ్వులతో ఎలా అలంకరించుకున్నాను. చాలా బాగా వచ్చింది కదా అలంకరణ, చాలా అయితే చాలా బాగుంది నీట్గా. అలాగే నేను మజ్జిగావిడ, పులిహోర, చింతపండు పులిహోర చేసుకున్నాను. అలాగే శనగలు తాలింపు, అలాగే చప్పటి గారెలు, అలాగే పరమాన్నం, దద్దోజనం, రవ కేసరి చేసుకున్నాను. ఈ ప్రసాదాలు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో ఈజీగా అవుతాయని చెప్పి చాలా ఈజీగా చేసుకున్నాను. అలాగే ఎప్పుడైనా మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు మనం అగ్గిపెట్టెతో ఎప్పుడూ వెలిగించకూడదు, ఇలా ఏకహారతితో వెలిగించాలి. నేను ఒక్కొక్కటి స్లో స్లోగా అలా వెలిగించుకుంటూ వస్తున్నాను. ఇలా మనం చేసుకున్న తర్వాత గణపతి పూజ చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత షోడోపచార పూజ చేసుకున్న తర్వాత వెంకన్నబాబు అష్టోత్తరాలు, లక్ష్మీదేవి 1000 నామాలు, 108 నామాలు, పద్మావతి 108 నామాలు చదువుకొని పూజ చేసుకోవడం అంతే. చేసుకున్న తర్వాత వ్రతకథ వినాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి చేసుకోవడం అంతే. ఆ తర్వాత సాయంత్రం కూడా సేమ్ పిండి దీపాలు ఏమీ పెట్టకుండా మామూలుగా కుందొత్తులతో చేసుకొని చేసుకోవడం అంతే. ఇవన్నీ పిండి దీపాలు ఉంటాయి కదా, అవి ఆవుకి పెట్టేసుకున్నా సరిపోతుంది, లేకపోతే పచ్చని మొక్కలకి వేసినా సరిపోతుంది, లేకపోతే ప్రవహించే నీరు ఉంటుంది కదా అందులో వేసుకున్నా సరిపోతుంది. నది కానీ కాలువ కానీ చెరువు ఏదో ఒకటి అలా వేసుకుంటే సరిపోతుంది అంతే. Thanks for watching. Please subscribe my channel.